నెల్లూరు నగరంలోని మైపాడ్ గేట్ సెంటర్ ప్రాంతంలో హ్యాండ్ ఇన్ హ్యాండ్ జర్మనీ సంస్థ సహకారంతో మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించామని నిర్వాహకులు అభిషేక్ రెడ్డి తెలిపారు. ఆ కార్యక్రమం అరవై రోజుల పాటు ఉంటుందని, ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ శిక్షణా కేంద్రాన్ని ఎమ్మెల్సీ పార్వతిరెడ్డి ప్రారంభించారు. సందర్భంగా అభిషేక్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నారాయణ రెడ్డి, గణపతి, దశరథరామిరెడ్డి, సాయిరామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సార్, కొంచెం మిడిల్లో రండి. ఆ బ్యా-
రైట్, ఓకే సార్.
అందరికీ నమస్కారం. సేవా పరమో ధర్మ అనేది మన హిందూ ధర్మశాస్త్రంలో ఒక గొప్ప కాన్సెప్ట్. ఏ మతమైనా కానీ సేవ గురించి ఎంతో గొప్పగా చెప్తుంది. దానికి నేను ఎంతో ఇన్స్పిరేషన్ పొంది ఈ సేవ చేయుటకు ఒక ప్లాట్ఫామ్ ఉండాలి అని అభిషేకం ఫౌండేషన్ అనే ఒక సంస్థను రెండు వేల ఇరవై రెండో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ నాడు రిజిస్టర్ చేశాం. ఆ తర్వాత మేము ఉండేది మూడో వార్డు నెల్లూరు సిటీలో కాబట్టి ఉన్న ఏరియాలో ఎంతో కొంత మంచి చేయాలనే ఉద్దేశంతో ఎవరైనా ఇబ్బంది, మెడికల్ సంబంధంగా ఇబ్బందిగా ఉంటే వాళ్లకు మంచి మెడిసిన్ దొరికేలాగున మా సంస్థ ద్వారా సాయం చేసి, భగవంతుని ఆశీర్వాదం వల్ల మేము టేకప్ చేసిన ప్రతి ఒక్క పేషెంటు వాళ్ళ ఆరోగ్యంతో ఉండటం మాకు చాలా సంతోషమైంది. తర్వాత రంజాన్కు ఈ కిట్స్ ఎవరెవరైతే పేద ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళకి కిట్స్ పంపిణీ చేశాము. ఆ తర్వాత ఇప్పటికి దాదాపు పదిహేను మంది పేద విద్యార్థులకు ఉచితముగా మా స్కూల్లో చదువు చెప్తున్నారు. తర్వాత ఏమైందంటే ఈ మహిళలు ఉన్నారు కదా, ఒంటరి మహిళలు, ఎటువంటి ఆధారం లేని మహిళలు, వాళ్ళకి ఏదో ఒక తోడు, ఏదో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలని చెప్పి ఈ టైలరింగ్ అయితే బాగుంటుంది. ఇది నేర్చుకున్న తర్వాత వాళ్ళు సొంతగా తమ ఇంట్లోనే మెషిన్ పెట్టుకొని రెండు జాకెట్లు మూడు జాకెట్లు కుట్టే కుడితే వాళ్ళకు జీవనాధారంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ టైలరింగ్ సెంటర్ని స్టార్ట్ చేశాము. మున్ముందుగా కూడా ప్రజలకి ఎవరైతే ఇరుకు ఇబ్బందుల్లో ఉంటారో అభిషేకం ఫౌండేషన్ తప్పకుండా వారికి తోడుగా నీడగా ఉంటుందని తెలియజేసుకుంటూ దీనికి సహకరించిన మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు
ఈ శిక్షణ కాలం వచ్చేసి ఆరు నెలలు. ఆరు నెలలు ముగిసిన తర్వాత ప్రతి ఒక్క ఈ శిక్షణ నేర్చుకున్న మహిళకు మా సంస్థ తరపున సర్టిఫికెట్ ఇస్తాము. ఇంకా ఎవరన్నా ఇంట్రెస్ట్గా ఉండి మేము మిషన్ కొనుక్కొని మేమే సొంతగా కుట్టుకుంటామంటే వాళ్ళకి ఫార్టీ సిక్స్టీ బేసిస్ మీద మేము సపోర్ట్ చేస్తాం. ఫార్టీ సిక్స్టీ బేసిస్ అంటే ఉదాహరణకి ఒక మిషన్ పదివేలు అయిందనుకోండి, మన సంస్థ ద్వారా నాలుగు వేల రూపాయలు వాళ్లకు మనం చేయూతని అందిస్తాం. అట్లా కాకుండా ఒక నలుగురు వచ్చేసి మేము ఇక్కడే ఒక రూమ్లో కూర్చొని మాకు ఏదైనా ఆర్డర్స్ తెస్తే మేము కుట్టుకుంటూ మా జీవనోపాధిని మేము ఇది చేసుకుంటామంటే వాళ్ళకు కూడా అటువంటి అవకాశాన్ని కలిగిస్తాం.
సార్ ఈ.
వయస్సు అదేమి ఇది లేదు, వాళ్ళ ఇంట్రెస్ట్, నేను ఇంట్రెస్ట్గా డెడికేటెడ్గా ఖచ్చితంగా నేర్చుకుంటాను, నా కాళ్ళ మీద నేను నిలబడతాను అనే ఆలోచన ఒకటే దీనికి రిక్వైర్మెంట్.